నమస్కారం మిత్రులారా, ఎలా ఉన్నారు? నేను మీ కిరణ్ కుమార్. ఈ రోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన ప్రయాణం చేయబోతున్నాం. మన భారతదేశం ఎంత వైవిధ్యమైనో మనందరికీ తెలుసు. భాషలు, సంస్కృతులు, పండుగలు, ఆహారపు అలవాట్లు, అబ్బో, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కానీ ఈ వైవిధ్యం కేవలం భూమి మీద మాత్రమే కాదు, నీటిలో కూడా ఉంది తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. మన దేశంలోని ప్రతి రాష్ట్రానికి దానికదే ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అలాగే కొన్ని రాష్ట్రాలు తమంకంటూ ఒక ప్రత్యేకమైన రాష్ట్ర చేపను కూడా ప్రకటించుకున్నాయి. హరే భాయ్, నేను ముంబైలో షో చేస్తున్నప్పుడు కూడా ఇంత లోతుగా ఆలోచించలేదు. చేపలు అంటే నాకు గుర్తొచ్చేది ఫ్రై లేదా కర్రీ మాత్రమే. కానీ ఇక్కడ కథ వేరేలా ఉంది. ప్రతి రాష్ట్రం తమ నీటి వనరులలో ఎక్కువగా లభించే, ఆర్థికంగా మరియు సాంస్కృతికంగా ముఖ్యమైన ఒక చేపను తమ రాష్ట్ర చిహ్నంగా ఎంచుకుంది. ఇది కేవలం ఒక చేపక కాదు, ఆ రాష్ట్ర ప్రజా జీవన విధానం, వారి ఆహారపు అలవాట్లు మరియు వారి సంస్కృతితో ముడిపడి ఉన్న ఒక గొప్ప విషయం. ఈ రోజు మనం అలాంటి కొన్ని రాష్ట్రాలు మరియు వాటి గర్వకారణమైన రాష్ట్ర చేపల గురించి తెలుసుకుందాం. ఈ ప్రయాణంలో దక్షిణాది నుండి తూర్పు భారతదేశం వరకు పయనిద్దాం. Andhra Pradesh నుండి Assam వరకు ప్రతి రాష్ట్రం యొక్క ప్రత్యేక చేప, దాని ప్రాముఖ్యత మరియు కొన్ని సరదా విషయాలు మీతో పంచుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం? మీరందరూ సిద్ధంగా ఉన్నారని నాకు తెలుసు. పదండి, మన భారతదేశపు జల సంపద యొక్క ఈ అద్భుతమైన ప్రపంచంలోకి దూకేద్దాం. ఈ వీడియో మిమ్మల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తుంది, అలాగే మీ జనరల్ నాలెడ్జ్ ను కూడా పెంచుతుంది. Let's go! మన ప్రయాణాన్ని మనం రైస్ బౌల్ ఆఫ్ India గా పిలువబడే Andhra Pradesh తో ప్రారంభిద్దాం. ఈ పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? Andhra Pradesh దేశంలోనే అత్యధికంగా బియ్యం ఉత్పత్తి చేసే రాష్ట్రం. ఇక్కడ గోదావరి, కృష్ణా వంటి జీవనదులు ప్రవహిస్తూ ఉండటంతో విస్తారమైన వరి పొలాలు కనిపిస్తాయి. ఈ నదుల వల్ల సాగునీరు సమృద్ధిగా లభించి రైతులు రెండు పంటలు పండించగలుగుతారు. అందుకే Andhra Pradesh కు రైస్ బౌల్ అనే పేరు వచ్చింది. ఇక్కడ ఉత్పత్తి అయ్యే బియ్యం దేశవ్యాప్తంగా పంపిణీ అవుతుంది. Andhra Pradesh ను భారతదేశ వరి ధాన్యాగారం అని పిలుస్తారు. బియ్యంతో పాటు Andhra Pradesh మత్స్య సంపదకు ప్రసిద్ధి. ముఖ్యంగా ఇక్కడి ప్రత్యేక చేప కర్రమీను. Andhra Pradesh ప్రభుత్వం తమ రాష్ట్ర ప్రత్యేక చేపగా కర్రమీనును గుర్తించింది. కర్రమీను ఇది భారతదేశంలో అత్యంత ప్రాచుర్యం పొందిన స్వచ్ఛమైన నీటి చేపల్లో ఒకటి. ఈ చేప రుచి, మాంసం నాణ్యత, పోషక విలువల వల్ల Andhra Pradesh ప్రజలకు ఎంతో ప్రీతిపాత్రం. కొర్రమీను చేపతో చేసిన పులుసు లేదా వేపుడు ఆంధ్ర వంటల్లో ప్రత్యేక స్థానం పొందింది. ఈ చేప కేవలం రుచికే కాదు, దాని ఆరోగ్య ప్రయోజనాలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఇందులో ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా ఇది శరీరానికి శక్తిని ఇస్తుంది.
Andhra Pradesh లో చేప చెరువుల పెంపకంలో కొరమీను చేపకు విశేష ప్రాధాన్యం ఉంది. దీని వేగవంతమైన పెరుగుదల, అధిక మార్కెట్ డిమాండ్ మరియు రుచికరమైన మాంసం కారణంగా రైతులు దీనిని ఎక్కువగా పెంచుతారు. అందుకే మీరు ఎప్పుడైనా Andhra Pradesh కు వెళితే అక్కడి స్థానిక రెస్టారెంట్లో కొర్రమీను చేపతో చేసిన వంటకాన్ని తప్పకుండా రుచి చూడండి. ఆ రుచిని మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. ఇప్పుడు మనం Andhra Pradesh నుండి విడిపోయి కొత్తగా ఏర్పడిన Telangana రాష్ట్రానికి వెళ్దాం. Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు కోసం అనేక చిహ్నాలను ప్రకటించింది. అందులో భాగంగానే ముర్రెల్ చేపను తమ రాష్ట్ర చేపగా ప్రకటించుకుంది. దీనిని సాధారణంగా కొర్రమీను అని కూడా పిలుస్తారు మరియు శాస్త్రీయ నామం చన్నా స్ట్రియేటా. ఈ చేపకు ఒక ప్రత్యేకత ఉంది. ఇది బురదలో మరియు తక్కువ నీటిలో కూడా జీవించగలదు. అరే, దీనికి కూడా నాలాగే సర్వైవల్ స్కిల్స్ బాగానే ఉన్నాయన్నమాట. Telangana లోని చెరువులు, కుంటలు మరియు రిజర్వాయర్లలో ఈ ముర్రెల చేప విరివిగా కనిపిస్తుంది. దీని మాంసం చాలా రుచిగా ఉండటమే కాకుండా ముళ్ళు తక్కువగా ఉండటంతో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా కొర్రమీను పులుసు Telangana లో ఒక ప్రసిద్ధ వంటకం. ఈ చేపకు ఇష్ట గుణాలు కూడా ఉన్నాయని నమ్ముతారు. గాయాలు త్వరగా మానడానికి మరియు శస్త్రచికిత్స తర్వాత కోలుకోవడానికి ఈ చేపను తినమని పెద్దలు సలహా ఇస్తారు. Telangana సంస్కృతిలో మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో ముర్రెల్ చేపకు అంత ప్రాముఖ్యత ఉంది. మన ప్రయాణంలో ఇప్పుడు మనం గాడ్స్ ఓన్ కంట్రీ అని పిలువబడే Kerala కు చేరుకున్నాం. పచ్చని ప్రకృతి, బ్యాక్ వాటర్స్తో Kerala ఎంత అందంగా ఉంటుందో అక్కడి ఆహారం కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. Kerala రాష్ట్ర ప్రభుత్వం తమ రాష్ట్ర చేపగా కరిమీన్ లేదా పిల్ స్పాట్ను గుర్తించింది. దీని శాస్త్రీయ నామం జెట్రోప్లస్ సొటెన్సిస్. ఈ చేప Kerala బ్యాక్ వాటర్స్లో ఎక్కువగా కనిపిస్తుంది. దాని ప్రత్యేకమైన రుచి మరియు పర్యాటక ఆకర్షణ కారణంగా దీనికి రాష్ట్ర చేప హోదా లభించింది. కరిమైన్ పొల్లిస్తు అంటే అరటి ఆకులో కరిమైన్ చేపను మసాలాలతో కలిపి కాల్చడం. ఇది Kerala లో అత్యంత ప్రసిద్ధి చెందిన మరియు పర్యాటకులు ఎంతో ఇష్టపడే వంటకం. ఈ చేప పరిమాణంలో చిన్నగా ఉన్నప్పటికీ దాని రుచి మాత్రం అమోఘం. Kerala పర్యాటక రంగంలో హౌస్ బోట్లలో ప్రయాణిస్తూ వేడి వేడి కరిమీన్ పొల్లిస్తూ తినడం ఒక మర్చిపోలేని అనుభూతి. కరిమీన్ కేవలం రుచికరమైన వంటకం మాత్రమే కాదు, Kerala గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ చేప పెంపకం రాష్ట్రంలోని అనేక గ్రామీణ కుటుంబాలకు ప్రధాన జీవనోపాధిగా మారింది. చిన్న చిన్న చేప చెరువులు, బ్యాక్ వాటర్స్లో చేపల పెంపకం ద్వారా గ్రామీణులు ఆదాయాన్ని సంపాదిస్తున్నారు. కరిమీన్ పెంపకం ద్వారా మహిళలు, యువత, కుటుంబాలు కలిసి సహకార సంఘాలుగా ఏర్పడి సముదాయ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. ఈ చేపల వ్యాపారం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు పెరిగాయి. స్థానిక మార్కెట్లు అభివృద్ధి చెందాయి. ప్రభుత్వం చేపల పెంపకాన్ని ప్రోత్సహిస్తూ శిక్షణ, రుణాలు, సాంకేతిక సహాయం అందిస్తోంది. దీనివల్ల గ్రామీణ యువతకు కొత్త అవకాశాలు, విద్య, నైపుణ్యాలు లభిస్తున్నాయి. కరిమింట్ ఆధారంగా గ్రామాల్లో పండుగలు, ఉత్సవాలు నిర్వహించడంతో సమాజంలో కొత్త సంస్కృతి మరింత బలపడుతోంది. Kerala వెళ్ళినప్పుడు ఈ అద్భుతమైన రుచిని ఆస్వాదించడం మాత్రమే కాదు, దీని వెనుక ఉన్న గ్రామీణ జీవన విధానాన్ని, సముదాయ అభివృద్ధిని కూడా గుర్తించండి. ఇప్పుడు మనం తూర్పు భారతదేశంలోని పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి వెళ్దాం. బెంగాలీలకు చేపలకు మధ్య ఉన్నది కేవలం ఆహార సంబంధం కాదు, అది ఒక భావోద్వేగ బంధం. అందుకే వారు తమ రాష్ట్ర చేపగా ఇలిష్ లేదా హిల్సా చేపను ఎంచుకున్నారు. ఇలిష్ చేపను చేప రాజు అని పిలుస్తారు. వర్షాకాలంలో గంగా, పద్మ నదులలో గుడ్లు పెట్టడానికి సముద్రం నుండి నదుల్లోకి ఎదురీది వస్తుంది. ఈ చేప రుచి వర్ణనాతీతం. దాని ప్రత్యేకమైన రుచి మరియు సువాసన కారణంగా ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. బెంగాలీ సంస్కృతిలో ఇలిష్ చేపకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. షోర్షే ఇలిష్, ఆవపిండితో వండిన ఇలిష్ మరియు ఇలిష్ పతూరి, అరటి ఆకులో కాల్చిన ఇలిష్ వంటి వంటకాలు వారి పండుగలలో మరియు ప్రత్యేక సందర్భాల్లో తప్పనిసరిగా ఉంటాయి. ఈ చేప ధర చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ బెంగాలీలు దానిని కొనడానికి వెనుకాడరు. ఇలిష్ చేప కేవలం ఒక ఆహారం కాదు, అది వారి సంస్కృతి, సంప్రదాయం మరియు గర్వానికి చిహ్నం. హబ్బబ్బబ్బా, వింటుంటేనే నోరూరుతోంది కహో. మన ఈ అద్భుతమైన ప్రయాణంలో చివరి మజిలీ ఈశాన్య రాష్ట్రమైన Assam. బ్రహ్మపుత్ర నది ప్రవహించే ఈ అందమైన రాష్ట్రం కూడా మత్స్య సంపదకు నెలవు. Assam తమ రాష్ట్ర చేపగా మాగుర్ చేపను గుర్తించింది. దీని శాస్త్రీయ నామం క్లారియస్ బట్రాకస్ మరియు దీనిని సాధారణంగా వాకింగ్ క్యాట్ ఫిష్ అని పిలుస్తారు. దీనికి ఈ పేరు ఎందుకు వచ్చిందంటే, ఇది నీటి నుండి బయటకు వచ్చి తడి నేల మీద తన రెక్క సహాయంతో పాకుతూ వెళ్ళగలదు. భలే విచిత్రంగా ఉంది కదూ. ఈ ప్రత్యేక సామర్థ్యం కారణంగా ఇది తక్కువ నీటిలో కూడా జీవించగలదు. అస్సామీ వంటకాల్లో మాగుర్ చేపకు ముఖ్యమైన స్థానం ఉంది. మాగుర్ మాసోర్ టెంగా, పుల్లటి మాగుర్ చేపల కూర అనేది వారి సాంప్రదాయ వంటకాల్లో ఒకటి. ఈ చేపలో కారం మరియు ప్రోటీన్లు అధికంగా ఉండటం వలన ఇది చాలా ఆరోగ్యకరమైనదిగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా రక్తహీనతతో బాధపడేవారికి ఇది చాలా మంచిదని నమ్ముతారు. Assam లోని చిత్తడి నేలలు మరియు చెరువులలో ఈ చేప సహజంగా పెరుగుతుంది. దీని పెంపకం కూడా స్థానిక ప్రజలకు మంచి ఆదాయ వనరుగా ఉంది. Assam యొక్క సహజ వైవిధ్యానికి ఈ మాగుర్ చేప ఒక చక్కటి ఉదాహరణ.
చూశారుగా మిత్రులారా, మన భారతదేశంలోని కేవలం కాదు రాష్ట్రాలు మరియు వాటి రాష్ట్ర చేపల గురించిన ఈ ప్రయాణం ఎంత అద్భుతంగా సాగిందో. Andhra Pradesh రోహు నుండి Assam మాగురు వరకు ప్రతి చేప వెనుక ఒక కథ, ఒక సంస్కృతి, ఒక ఆర్థిక వ్యవస్థ దాగి ఉన్నాయి. ఇది కేవలం చేపల గురించి మాత్రమే కాదు, మన దేశంలోని వైవిధ్యం, ప్రజల జీవనశైలి మరియు ప్రకృతితో వారికి ఉన్న అనుబంధం గురించి కూడా మనం తెలుసుకున్నాం. నాకు తెలుసు, ఈ వీడియో చూశాక మీలో చాలా మందికి వెంటనే చేపల కూర తినాలనిపిస్తుందని. నాకు కూడా అలాగే ఉంది. ఈ వీడియో కేవలం ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. మన దేశంలో ఇంకా చాలా రాష్ట్రాలు వాటికి సంబంధించిన ప్రత్యేకమైన చేపలు ఉన్నాయి. బీహార్ రాష్ట్ర చేప దేశీ మాంగూర్, నాగాలాండ్ రాష్ట్ర చేప చాక్లెట్ మాషిర్ వంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. మీరు వాటి గురించి కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే దయచేసి క్రింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. మీ స్పందనను బట్టి మేము ఖచ్చితంగా పార్ట్ రెండు వీడియోతో మీ ముందుకు వస్తా. ఈ సమాచారం మీకు నచ్చిందని మరియు ఉపయోగపడిందని నేను ఆశిస్తున్నాను. మర్చిపోవద్దు, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టండి మరియు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. వారికి కూడా మన దేశంలోని ఈ అద్భుతమైన విషయాల గురించి తెలియజేయండి. మీ ప్రోత్సాహమే మమ్మల్ని మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ప్రేరేపిస్తుంది. తదుపరి వీడియోలో మరో సరికొత్త విషయంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.